కూడా ఏదో ఒకటి ఏదో మేము సృష్టిస్తున్నామని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఆ రోజు అధికారులు పర్మిషన్ ఇచ్చేటప్పుడు గడ్డి వీకిల్లా, కోడిగుడ్డు మీద ఈకెలు వీకిల్లా, లేకపోతే అన్నం తినలేదా, గడ్డి ఏమన్నా తిన్నారా, లేకపోతే మనుషులు కాదా, దున్నపోతులా, అడ్డగాడిదలా, ఏం చేసిర్రు ఆ రోజు? పర్మిషన్లు ఎట్లా ఇచ్చినావు బాయి, కరెంటు బిల్లు ఎట్లా వసూలు చేసినావు, మీటర్లు ఎట్లా బిగించినావు, నల్లా బిల్లు ఎట్లా వసూలు చేసినావు, రిజిస్ట్రేషన్లు ఏ నుండి వచ్చినాయి, లోన్లు ఎక్కడి నుండి ఇచ్చిర్రు? అంటే ఇవన్నీ జరగక ముందుకే అక్కడ రాత్రికే ఓం భీం భీం బిష్ అనగానే బిల్డింగ్లు వచ్చేసినాయా? ఏం చేస్తున్నది ఈ ప్రభుత్వం? ఈరోజు కూకట్పల్లి నల్ల చెరువు అయినా, నిన్న సంగారెడ్డి సంబంధించి అమీన్పూర్కు సంబంధించి కృష్ణారెడ్డిపేట అయినా, లేకపోతే పటేల్ గూడ అయినా, అంటే ఈ ప్రభుత్వం ఏం సంకేతం ఇస్తున్నది అనేది ఒకసారి మీకు చెప్తా. ఒకసారి బాధితులు ఏమన్నారో చూద్దాం. ఆత్మహత్య శరణ్యం, సొంతగా వ్యాపారం చేసి పూర్తి స్థాయిలో ఈయన ఎనుర్రి ప్రస్తుతం, ఎందుకంటే సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా వైరల్ అవుతున్న పర్సన్ ఈయననే రవికుమార్. సో సొంతంగా వ్యాపారం చేసి నిల్వ నిలదొక్కుకొని వడ్డీకి తెచ్చిన కోటి రూపాయలతో యంత్రం తీసుకొచ్చి ఫ్లెక్సీ ప్రింటింగ్ ప్రారంభించాం. చెరువు బ ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో ఉన్న విషయం మాకు తెలియదు. హైడ్రా అకస్మాత్తుగా వచ్చే నిర్మాణాలన్నీ కూడా నేలమట్టం చేస్తుంది. ప్రింటింగ్ యంత్రం, కంప్యూటర్లను బయటికి తెచ్చుకునే సమయం కూడా ఇవ్వలేదు. ఈ స్థాయిలో నష్టం చేస్తారా? మాకు ఆత్మహత్య శరణ్యం అంటూ రవికుమార్. ఇక కుటుంబం అంతా రోడ్డున పడ్డాం. మహబూబ్ నగర్ నుంచి ఏడాది క్రితం ఇక్కడికి వచ్చాం. స్థలాన్ని అద్దెకు తీసుకుని నలభై ఐదు లక్షల పెట్టుబడితో షెడ్డు నిర్మించి ఏంది క్యాటరింగ్ ప్రారంభించాం. స్వయం ఉపాధి పొందుతూ యాభై మందికి ఉపాధి కల్పిస్తున్నాం. ఇప్పుడు నా కుటుంబంతో సహా అందరం రోడ్డున పడ్డాం. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? కనీసం నోటీసులు ఇచ్చినా ఎక్కువ మొత్తంలో నష్టపోకుండా బయటపడే వాళ్ళం. ఇప్పుడు భారీగా కూడా నష్టం చవి చూడాల్సి వచ్చింది రమేష్. ఓకేనా, క్లియర్ కట్. ఇక్కడ ఏమన్నారు ఈ పెద్ద మనిషి? ఇదే పత్రిక రాసింది. మరి ఈ పత్రిక జర్నలిజం చేసిందో నాకు, ఎందుకంటే ఈ పత్రిక నాకు చాలా ఇంపార్టెంట్. ఇక చూడ్రి, ఇక్కడ పూర్తి స్థాయిలో ఈ పత్రికలో మీరు రాసిన అంశాన్ని ఎపిసోడ్ను చూస్తే, ఇగో ఇక్కడ ఇగో అధికారులు ఇగో నోటీసులు ఇచ్చాకే కూల్చివేస్తున్నామని రంగనాథ్ చెప్తాను. అక్కడేమో లేదు లేదు అలాంటిది ఏది లేదు అని ఇక్కడ బాధితులు ఆరోపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఆయన క్యాటరింగ్కు సంబంధించి పెట్టుకున్నాడు, యాభై మందికి ఉపాధి కల్పిస్తున్నాడు. రైట్, ఇది క్లియర్ కట్గా ఉన్నది. ఏమని చెప్పిల్లు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అక్రమక అంటే ప్రభుత్వ భూములను ఆక్రమించిన తర్వాత కూడా మేము కూల్చివేస్తాం. క్లియర్ కదా, క్లియర్ కదా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి మంచిగా చెప్తున్నా, క్లియర్ కదా నీకు? నువ్వు నా జీతగాడివి భయ్, బాగా జాగ్రత్తగా అడుగుతా. నువ్వేమని చెప్పినావు ఇప్పుడు? ప్రభుత్వ భూములను ఆక్రమించిన వాళ్ళను కూడా పూర్తి స్థాయిలో నేలమట్టం చేస్తా అని పెద్ద మనిషి చెప్పిండని. సరే, ఆ పెద్ద మనిషి మాటలేంటా, నేను ఎవ్వరి మాటలేనా, ఆ దీంతోని రాజకీయం ఎట్లా చేస్తారో నేను చెప్తా. ఇప్పుడు ఇప్పుడు ఒక అంశాన్ని నేను తెర మీద, ఇగో నిన్న ఏది అర్ధరాత్రి వేళ కృష్ణారెడ్డి పేటలో ఇగో ఈ కూల్చివేతకు సంబంధించి ఏం జరిగిందో ఒక్కసారి విజువల్ చూడండి మీరు. ఇగో ఇది బహుళ నాలుగు అంతస్తుల బిల్డింగ్, మేము కూల్చేస్తాం కూల్చేస్తాం అని చెప్తున్నారు కదా. ఈ బిల్డింగ్ కూల్చేస్తే ఆ పక్కనున్న బిల్డింగ్లన్నీ కూడా ఆ బిల్డింగ్లన్నీ కూడా ఏ విధంగా దెబ్బ దెబ్బతిన్నాయనేది కూడా చూడొచ్చు. కొన్ని పైపులు కానీ స్వల్ప వాళ్ళకు ఇబ్బందికరమైన పరిస్థితి అయితే ఏర్పడింది అక్కడ నివాసం ఉండే వాళ్ళకు కావచ్చు. పూర్తి స్థాయిలో ఇవన్నీ కూడా కృష్ణారెడ్డిపేటకు సంబంధించి ఈ బహుళ అంతస్తులు నాలుగు అంతస్తులకు సంబంధించిన బిల్డింగ్ని ఏ విధంగా కూల్చివేశారు, ఏ విధంగా కూల్చివేస్తున్నారో ఒకసారి మీరు లైవ్లోనే ఈ దృశ్యాలు చూడొచ్చు. ఎందుకంటే సారు మొత్తం ఏంది అంటే పాపం వీళ్ళు తప్ప ఇంకెవరు దిక్కు దివానా లేదని ఆగో అయిపోయింది. రైట్. మరి ఇది పర్మిషన్ ఇచ్చినప్పుడు ఏం చేసిళ్ళు, లేకపోతే అప్పుడు ఏం చేసిళ్ళు, ఎవడు పర్మిషన్ ఇచ్చిండు, ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? మరి గీదేం సంగతి ఏందా? గీదేం సంగతి ఒకసారి చూస్తారా సార్? ఇప్పుడు వినబడుతుంది కదా. ప్రభుత్వ భూములలో ఆక్రమణలకు సంబంధించి మేము తొలగించాం. ఇది ఇది అమీన్పూర్లా అమీర్పూర్ అమీర్ అమీర్పూర్లోని కృష్ణారెడ్డిపేటకు సంబంధించిన గ్రామ పంచాయతీ పరిధి, అంటే ఇప్పుడు మున్సిపాలిటీలో విలీనమైంది అనుకుంటా బహుశా. సో దానికి సంబంధించి పూర్తి స్థాయిలో సార్ చెప్తున్నారు. మరి ఇక్కడ అర్ధరాత్రి వేళ నిర్మాణాలు జరుగుతున్నాయి. నిన్న అర్ధరాత్రి వేళ నిర్మాణాలు జరిగిన ప్రాంతం ఇదంతా. మీకు మళ్ళీ మళ్ళీ చూపెడుతున్నా, చాలా క్లియర్గా నేను ఎవిడెన్స్ ఆధారాలు కావాలంటే కలెక్ట్ చేసుకోవచ్చు. ప్రభుత్వానికి సంబంధించిన హైడ్రా అధికారులు ఎవరైనా ఉంటే నా number double nine zero eight five seven two triple six, ఈ నెంబర్కు సంబంధించి మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, వీటిని కలెక్ట్ చేసుకోవచ్చు. విత్ ఎవిడెన్స్ నేను ఇస్తున్నా. యాభై ఐదు ఎకరాల ప్రభుత్వ భూమిని కబ్జా చేసి యాభై ఐదు ఎకరాల ప్రభుత్వ భూమిని కబ్జా చేసి ఇగో ఈ విధంగా అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారు. మరి దీన్ని ఏ విధంగా కూల్చేస్తారు అనేది చూడాలి. ఇది మొత్తం యాభై ఐదు ఎకరాల ఆ ప్రభుత్వ భూమి అండి. దీంట్లో దాదాపుగా ముప్పై ఎకరాల పైచిలకు మొత్తం కూడా ఒక మంత్రి గారికి గిఫ్ట్ ఇచ్చేందుకు అక్కడ మాజీ ఇక ఎమ్మెల్యే ఆయనే మాజీ ఎమ్మెల్యే స్థానిక ఏంది అక్కడ ఉన్న ప్రోద్బలంతో ఆ గూండాలను పెట్టి రౌడీలను పెట్టి రా దాన్ని అక్కడ ఏంది అంటే పూర్తి స్థాయిలో రక్షిస్తున్నారు. ఇగో అర్ధరాత్రి వేళ చీకట్లలో లై లైట్ల వెలుతుర్లతోని పనులైతున్న దృశ్యాలు మీరు చూడొచ్చు. ఇది పరిస్థితి. ఇగో ఇదంతా కూడా కబ్జా.